హలో అండి, welcome back to our channel. Today video వచ్చేసి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో. ఇది వచ్చేసి చిన్న పిల్లల medicine అండి. పుట్టిన దగ్గర నుంచి వన్ ఇయర్ వరకు పిల్లలకి, చిన్న పిల్లలకి ఏ medicine యూస్ చేయాలి, అలా ఎలా యూస్ చేయాలి, ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ఫైవ్ మెడిసిన్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. చిన్న పిల్లలు ఉంటే కనుక ఈ medicine కంపల్సరీగా ఉంచుకోండి. వన్ ఆర్ టూ అయినా తీసుకొచ్చుకోండి, ఎక్స్ట్రా తీసుకొచ్చుకొని కంపల్సరీగా ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో మనం చెప్పలేం కదా, ఎప్పుడు ఏమొస్తుందో చెప్పలేం కాబట్టి medicine మాత్రం కంపల్సరీగా ఉండాలి. దానిలో ఫస్ట్ వచ్చేసి వచ్చి కడుపు నొప్పి అండి. పిల్లలు బాగా ఏడుస్తుంటే మనకు అసలు ఏమీ అర్థం కాదండి. ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాదు, దేనికి ఏడుస్తున్నారో అర్థం కాదు, మనకు ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదండి. సో బాగా ఏడ్చినప్పుడు వాళ్ళ పొట్టను మాత్రం మనం ఎలా నొక్కి పట్టుకుంటే వాళ్ళు ఏడిస్తే కనుక వాళ్ళకైతే కడుపులో నొప్పి ఉన్నట్టండి. సో ఈ కడుపుల నొప్పిది మాత్రం కంపల్సరీగా ఉంచుకోవాలి. మనం బయటికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మన హ్యాండ్ బ్యాగ్ కూడా కంపల్సరీగా ఉండాలండి కడుపు నొప్పిది. సో ఇది వచ్చేసి జీరో పాయింట్ త్రీ ఎంఎల్ వేయాలండి న్యూ బోర్న్ బేబీస్కి. జీరో టు త్రీ మంత్స్ వరకు జీరో పాయింట్ త్రీ ఎంఎల్ వేయాలి. అండ్ నెక్స్ట్ బేబీ వెయిట్ని పట్టుకొని ఎంఎల్ అన్నది పెంచుకోవాలండి. ఇది వన్ ఇయర్ వరకు యూస్ చేయొచ్చు. బట్ ఒక్కసారి కనుక మనం బాటిల్ అయితే ఓపెన్ చేసి ఒక్కసారి యూస్ చేసిన తర్వాత వన్ మంత్ తర్వాత అయితే మాత్రం పడేసేయండి. ఒకవేళ ఓపెన్ చేయకపోతే వన్ ఇయర్ ఉంచుకోవచ్చు. ఓపెన్ చేస్తే మాత్రం వన్ ఇయర్ వన్ మంత్ తర్వాత పడేసేయండి, అసలు ఉంచకండి. ఏ medicine అయినా అంతేనండి, వన్ మంత్ యూస్ చేసిన తర్వాత అసలు అది యూస్ చేయమాకండి, పడేసేసేయండి. అలానే ఇది వచ్చేసి ఇది జలుబుకండి, నాసల్ డ్రాప్స్ అంటారు వీటిని. సో ఇది వచ్చేసి ముక్కులో వేయాలండి. పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి వేయాలి. వన్ డ్రాపే వేయాలండి, ఒక్క ముక్కులోనే వన్ డ్రాప్ వేయాలి, పొద్దున, మధ్యాహ్నం అండ్ నైట్ వేయాలండి. అలానే ఇది వచ్చేసి డైజెషన్ సిరప్ అండి. డైజెషన్ సిరప్ కూడా కంపల్సరీగా ఉండాలి. మనం ఎప్పుడన్నా పప్పు కానీ అలా చికెన్, మటన్, బిర్యానీ అలాంటివి ఏమన్నా తిన్నప్పుడు వాళ్ళకైతే అరగదండి. సో కంపల్సరీగా ఈ medicine అయితే నైట్ టైం వేయాలండి దీన్ని. ఇది కూడా zero point three M L use చేయాలి. సో మంత్స్ని బట్టి వెయిట్ని బట్టి సిరప్ అన్నది పెంచుకోవాలండి. ఇది కూడా కంపల్సరీగా ఎప్పుడు మనకు ఉండాలి. ఈ మెడిసిన్స్ అన్నీ అంతేనండి, ఉంచుకోండి. ఏముందిలే రాదులే మన పిల్లలకి అని చెప్పి అలా అనుకోకుండా అంటే ఉన్నా లేకపోయినా కంపల్సరీగా ఇవైతే ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పారాసిటమాల్ అండి. ఇది వచ్చేసి ఫీవర్కి అండి. ఇది కూడా జీరో పాయింట్ త్రీ ఎంఎల్ వేయాలి న్యూ బోర్న్ బేబీస్కి. సో సిక్స్ అవర్స్కి ఒకసారి వేస్తూ ఉండాలండి ఫీవర్ కనుక వస్తే. అలానే మనకి వ్యాక్సిన్ వేస్తారు కదా పిల్లలకి, సో వ్యాక్సిన్ వేసినప్పుడు ఈ పారాసిటమాల్ అనేది బాగా యూస్ అవుతుందండి. వాళ్ళకి పెయిన్స్ ఉన్న, వ్యాక్సిన్ వేసిన తర్వాత పెయిన్ ఉంటుంది కదండి, ఫీవర్ కూడా వస్తుంది. ఇదైతే వేస్తే కనుక వాళ్ళకైతే పెయిన్ కూడా తగ్గిపోతుందండి. సో కడుపులో నొప్పిది ఒకటి, పారాసిటమాల్ ఒకటి కంపల్సరీగా ఉంచుకోవాలి. మన హ్యాండ్ బ్యాగ్లో అయితే కంపల్సరీగా టూ medicine అయితే కంపల్సరీగా ఉండాలండి. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఎప్పుడు ఎలా ఏడుస్తారో ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియదు కాబట్టి ఈ medicine మాత్రం కంపల్సరీగా క్యారీ చేయండి అండి ఎక్కడికి వెళ్ళినా కూడా.
ఓకేనా? ఈ పారాసిటమాల్ కూడా అంతేనండి. ఓపెన్ చేస్తే కనుక వన్ మంత్ తర్వాత పడేసేయాలండి. ఈ పిల్లల సిరప్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏముందిలే అని చెప్పి ఉంచకూడదండి. యూజ్ చేయలేదు కదా, జస్ట్ అలా ఓపెన్ చేసాం కదా అని మాత్రం నెగ్లెక్ట్ చేయమాకండి. ఓపెన్ చేస్తే కనుక వన్ మంత్ తర్వాత కనుక అస్సలు యూజ్ చేయమాకండి. అస్సలు దీంట్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు, పడేసేయండి వెంటనే. అలానే ఇది వచ్చేసి టీ త్రీ డ్రాప్స్ అండి. టీ త్రీ డ్రాప్స్ కూడా కంపల్సరీగా పిల్లలకి యూజ్ చేయాలండి. వన్ ఇయర్ వరకు వేస్తూనే ఉండాలి. ఇదైతే ఆఫ్టర్నూన్ వేయాలండి. ఇది వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేయాలండి పిల్లలకి డైలీ, అంతేనండి. సో వన్ ఇయర్ వరకు టీ త్రీ డ్రాప్స్ అన్నది యూస్ చేయాలి. అలానే చిన్నపిల్లల్ని మార్నింగ్ అయితే ఎండలో చూపించండి. ఎయిట్ వరకు ఉంటుంది కదా ఎండ, ఆ ఎండలో చూపిస్తే చాలా మంచిదండి వన్ ఇయర్ వరకు. సో వన్ ఇయర్ వరకు ఇది కంటిన్యూగా వేస్తూనే ఉండాలి. ఈ ఫైవ్ medicine మాత్రం కంపల్సరీగా ఉండాలండి పిల్లలు ఉంటే కనుక. అలానే డి త్రీ డ్రాప్స్ కదా డైలీ యూస్ చేస్తున్నాం కదా అని చెప్పి ఆ క్యాప్ అన్నది అలా దానికి పెట్టి అలా ఉంచకండి. అది ఓపెన్ చేసిన తర్వాత దాన్ని వాష్ చేసుకోండి, డైలీ వాష్ చేసుకోండి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, అది దాంతో మనమైతే వేస్తాం కదా, వేసినప్పుడు అది వాష్ చేసుకొని మళ్ళీ మూత అయితే అలానే పెట్టి ఉంచండి. అంతేకాని దాన్ని అయితే దానికి పెట్టమాకండి, ఓకేనా? ఆ క్యాప్ అయితే క్లోజ్ చేసుకోండి గట్టిగా, ఓకేనా? ఎలా అయితేనే మందు అన్నది పాడైపోకుండా ఉంటుందండి, ఓకేనా? ఈ ఫైవ్ medicine అయితే కంపల్సరీగా మీ ఇంట్లో ఉంచుకోనండి. ఈ medicine అన్ని బేబీ పుట్టిన ఫైవ్ డే ఫిఫ్త్ డేనా blood test and thyroid report చేస్తారండి. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ medicine అయితే మనకి డాక్టర్ అన్నది రికమెండ్ చేస్తారు, రాస్తారండి. మీరు అడగండి, వాళ్ళు ఒకవేళ రాయకపోయినా సరే డైజెషన్కి, కడుపు నొప్పికి పారాసెటమాల్ అండ్ ఇది జలుబుకి డి త్రీ డ్రాప్స్ కంపల్సరీగా అడగండి. వాళ్ళు ఒకవేళ మర్చిపోయినా సరే మనకైతే కంపల్సరీగా ఈ ఫైవ్ medicine అయితే ఉండాలి.
కంపల్సరీగా ఇవైతే ఇంట్లో ఉంచుకోనండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా ఏమైనా కావాలంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.